శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వేంచేసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మే 6 నుండి మే 16 వరకు జరుగు వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా శుక్రవారం రోజున దేవస్థాన సన్నిధిలో గుంజ ప్రతిష్ఠ కార్యక్రమం వేద పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా బ్రహ్మోత్సవాలకు సంబంధించిన పనులు ప్రారంభించటకు ఇతర కార్యక్రమాలకు సూచకము ఈ గుంజ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని భక్తులందరూ బ్రహ్మోత్సవాల్లో స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రధాన అర్చకులు భాస్కరాచార్యులు, కార్యనిర్వహణాధికారి వేమూరి గోపి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అర్చకులు కృష్ణమాచార్యులు, అప్పలాచార్యులు, రాఘవాచార్యులు, మురళీధరాచార్యులు, భక్తులు, దేవస్థాన సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
లక్ష్మీ నరసింహాయ నమః. నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వెలసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు మే నెల 6వ తేదీ నుంచి 16వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరపబడతాయి. నరసింహ జయంతి సందర్భంగా ఈ బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం జరపబడుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం మే 6వ తేదీ నుంచి అంకురార్పణతో మొదలై 5వ 6వ తేదీ 11వ తేదీ బంగారు గరుడు సేవ, 12వ తేదీ కళ్యాణ మహోత్సవం, 13వ తేదీ తిరుత్తేరుతో ఈ బ్రహ్మోత్సవాలు జరుపుతాయి.
16 రథ
16వ తేదీ పుష్పయాగంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ సందర్భంగా ముందుగా స్వామివారి సన్నిధిలో బ్రహ్మోత్సవ ఏర్పాట్లకు గాను సున్నాలు వేయడం కానీ, ఏదైనా రిపేర్లు ఉంటే చేయడం కానీ, అటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడానికి శుభ సూచకంగా ఈరోజు స్తంభ ప్రతిష్టాపన కార్యక్రమము జరపబడింది.
మంచి ముహూర్తం, మంచి ముహూర్తం.
వచ్చే నెల మే 6వ తేదీన జరిగే బ్రహ్మోత్సవాలకు భక్తాదులందరూ కూడా వేంచేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాం. లక్ష్మీ నరసింహాయ నమః.
మన నెల్లూరు జిల్లాకే తలమానికంగా ఉన్నటువంటి దేవాలయాల్లో ఒకటైనటువంటి శ్రీ కశ్యప ప్రజాపతి మహర్షి యొక్క తపోబలంతో ఏర్పడినటువంటి మూడు దేవాలయాలు, అనగా వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయము, జొన్నవాడ కామాక్షమ్మ దేవాలయము, అదేవిధంగా తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవాలయం. ఈ మూడు దేవాలయాలు కూడాను కశ్యప ప్రజాపతి మహర్షి యొక్క తపోబలం. ఇక్కడ కొండపైనే 7 కోనేరుల దగ్గర సప్త ఋషులతో చాలా మహాయాగాలు జరిగితే ఆ యాగంలో నుంచి ఉద్భవించినటువంటి జ్యోతి స్వరూపమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడ ఈ కొండపైన గుహలో వెలిశారు. ఇదే విధంగా అప్పటి నుంచి కూడా కృతయుగం కంటే ముందే ఇది, అప్పటి నుంచి కూడాను ఇక్కడ స్వామివారు ప్రత్యక్ష దైవంగా భక్తులందరినీ ఆదుకునేటటువంటి కొంగు బంగారంగా ఇక్కడ భక్తుల పాలిటి కొంగు బంగారంగా స్వామివారు ఉన్నారు. ఈ నేపథ్యంలో వైశాఖ మాసం చతుర్దశి రోజునే స్వామివారు ఇక్కడ ప్రతిష్ఠ అయినటువంటి మాకొక స్థల పురాణం. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం కూడాను శ్రీ విశ్వావసునామ సంవత్సరం కూడా వైశాఖ మాసంలో వచ్చేటటువంటి చతుర్దశి రోజు, బహుళ చతుర్దశి రోజున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ రోజున ఇంకా మనం ఈ రోజు నుంచి పనులు అన్నీ చేసుకునే దానికి టైం లేదు కాబట్టి మా అర్చక స్వామి బృందం అందరూ కూడాను ఒక సుముహూర్తం నిర్ణయించడం జరిగింది స్వామివారి అమ్మవారి ఆశీస్సులతో. కావున ఈరోజు ఈ స్తంభ ప్రతిష్ఠ చేసుకొని ఇక్కడి నుంచి పనులు మొదలు పెట్టుకునే నేపథ్యంలో ఈరోజు శుభసూచకంగా మేము ఈ గుంజ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనకు జరిగేటటువంటి మే 6వ తేదీ నుంచి 16వ తేదీ వరకు జరిగే స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భక్తులందరూ కూడాను పాల్గొని స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా అందరినీ కూడా ప్రార్థనాపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.